అట్టలు, పేపర్లు, థర్మాకోల్, పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుప సామాను. తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ఎందుకు? ఏదైనా చెత్తే కదా. ప్లాస్టిక్ సంచులు, బ్యాటరీలు, గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి. అందుకే మనం పొడి చెత్త.
నీ పేరా?
నా పేరు మహాలక్ష్మి నాయుడు అయ్యా.
మహాలక్ష్మి నాయుడు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇవన్నీ మీరు?
మేము
సంవత్సరం నుంచి.
అవి పట్టు.
ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారు మీరు చెప్పండి నాకు.
ఇది తరి పొడి చెత్త సార్. ఇది తరి అండి.
ఇది తడి సార్.
ఇది భూమిలో కలిసిపోయిన చెత్త అంటారు. ఇది ప్లాస్టిక్, డబ్బరు, అది తరిది పొడిది అండి.
బ్లూ తీసి బ్లూ
ఇంటింటికి పోయి
ఇంటింటింటికి పోయి వాళ్ళకి సమాంతరం మోగుతూ ఉన్నది. ఒక అలా లోపల ఉన్న వాళ్ళకి లోపలికి మోగు తినబడేలాగా, ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి మా చెప్తాం సార్, తరి పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది చెప్ప.
ఉండు
వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్.
చూపిస్తారు.
గోను పరిచి ఇప్పుడైతే మేమైతే ఒక రెండు వందల యాభై ఇల్లుకి వెళ్తున్నాం సార్.
ఎంతవరకు చేయగలుగుతున్నారు? ఏంటమ్మా నీ చెత్తనా?
ఆ సామాన్లు మనం ఉపయోగించుకొని ఇంట్లో వస్తువులు ఆడవాళ్ళకి కొన్ని కావాల్సిన
దానివల్ల దానివల్ల లాభం ఏంటి?
లాభం అంటే వృధాగా పోయింది. ఇప్పుడు భూమిలో పోతే కలుషితం అయిపోయి పంటలు పండడం, ఎరువులు పాడైపోవడం అందువల్ల ఇలాంటి స్కీమ్ పెట్టడం చాలా విలువ వచ్చింది చాలా.
మీకు వారానికి ఒకసారి. Good. One two three
sir
One, two, three, four, five, six, seven, eight, nine.
ten. Good.
Sir అక్కడికి వెళ్దాం సార్.
ఇంకా
సార్ అక్కడికి వెళ్దాం
రండి.
సార్. దానివల్ల మాకు చాలా ఆనందంగా ఉంటుంది సార్. బేగా కలవు సార్. దానివల్ల ఏ జంతువైనా తినేసినా అవి వాటికి జీవికి మా బతికి చచ్చిపోయినట్టు కదా సార్. అందువల్ల అది మామూలుగా ఇది దీని మీద లేకుండానా అది ఇలాగ ఏరుకొని బాటిల్ అన్నీ సపరేట్గా ఇంకో దగ్గరికి పంపించి మా చెత్త కేంద్రంలో అవి సపరేట్ చేసి అవి మళ్ళీ పైకి పంపిస్తారు. అవి పంపించిన తర్వాత దానివల్ల ఈ భయం కూడా బాగుంటుంది కదా సార్. ఎవరు చెత్త ఉండదు ఇంటింటికి సార్.
కాకుండా ఇందులోనే మొదటగా ఎందుకు తరలిస్తామంటే తడి చెత్త అనేది స్మెల్గా నీచు వాటర్ స్మెల్ ఈగలే వస్తాయి కదా సార్. ముందుగా బయట పెట్టి నాడపిట్లో వేయడం వల్ల ఏంటంటే ఈ స్మెల్ నీచు వాటర్ అంతా పోయి గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి సార్. ఇది హోల్స్ ద్వారా గ్యాసెస్ పోతాయి. ఇది ఇలాగా మనం ఫార్టీ డేస్ పడుతుంది సార్. ఫార్టీ డేస్ అనేది పోయిన తర్వాత సాధారణ ఎరువు కింద రెడీ అవుతుంది సార్. దీని తర్వాత మనము సంపద తయారీ కేంద్రంకి వెళ్దాం సార్. ఓకే సార్.
ఇది నలభై రోజులు పెడతారా?
నలభై రోజులు సార్. నలభై రోజుల తర్వాత మనం సంపద తయారీ కేంద్రంలోకి షిఫ్ట్ చేసుకుంటాం సార్.
ఇప్పుడు ఊర్లో వచ్చే చెత్త అంతా ఇక్కడికి వచ్చేస్తా ఉందా?
ఇప్పుడు ఇప్పుడే మొత్తం అంతా సేకరించగలుగుతుంది సార్. మొత్తం అంతా చెత్త అంతా తడి చెత్త వేరుగా, పొడి చెత్త వేరుగా సార్.
ఓకే.
సార్ ఇడ్లీ వర్మీ పిట్స్ అంటారు సార్. మొదటగా మన వర్మీ పిట్ ఇక్కడ బెడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను సార్. సార్ మొదటగా సార్ మనం బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి సార్. అంటే కొబ్బరి బొరుచులు చిప్పలు ఉంటాయి కదా సార్, ఆ ఎండిపోయిన కొబ్బరి చిప్పలు ఇలా బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఆ ఫార్టీ డేస్ తర్వాత మనకి అవసరమైన ఎంత అవసరమైతే అంత సాధారణ ఎరువుని ఇలా ఈ విధంగా దీంట్లోకి తీసుకుంటాం సార్. ఈ పిట్లోకి తీసుకొని ఒక లేయర్ టు లేయర్ వామ్స్ వదులుతాం సార్. ప్రతి దాంట్లోనూ మొత్తం మీద ఎనిమిది కేజీలు వామ్స్ పడతాయి సార్. ఎనిమిది కేజీలు ఒక దా ఒక దానికి ఎనిమిది కేజీలు వామ్స్.
మొత్తం ఒక దానికా లేక మొత్తానికి? ఎనిమిది కేజీ వామ్స్ ఎక్కడ మీకు సప్లై చేస్తారా, మీరు తయారు చేస్తారా?
అంటే మాకు ఇంతకు ముందు ఒకసారి ఇచ్చారు సార్. ఆ వచ్చిన తర్వాత నుంచి మేము తర్వాత మేమే ఇంకా దాన్ని ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇది యాభై నుంచి అరవై వేలు పడతాయి సార్ రెడీ అవ్వడానికి. అప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మేము జల్లించుకుంటాం సార్. ఇక్కడే జల్లించుకున్నప్పుడు వచ్చిన వామ్స్ని మళ్ళీ ఇంకో దాంట్లోకి వేసి వేసుకుంటాం సార్.
ఓకే,
ఆ విధంగా మేము కంటిన్యూ అవుతుంటాం, కంటిన్యూ చేస్తుంటాం సార్.
కంటిన్యూ చేస్తున్నారు. వర్మి కంప
తర్వాత వచ్చిన వర్మిని నెక్స్ట్ సార్ జల్లించి ఇలా ప్యాక్ చేసుకుంటాం సార్. ఇది మన ఫ్రెండ్లీ ప్యాక్ చేస్తారు సార్. ఇందులో ప్యాక్ చేసుకొని నర్సరీస్కి రైతులకి మేము సేల్ చేస్తాం సార్. ఇక్కడ రైతు కూడా ఉన్నారు సార్ మనకి, కొండలరావు గారని.
ఏంటా కొండలరావు గారు?
నమస్తే సార్. నేను నాలుగు సంవత్సరాలు సరుకు చెరుకు వరి కూడా వేసాను సార్. గిట్టుబాటు అవ్వలేదు సార్. గిట్టుబాటు అవ్వక కాయగూరలో దిగాను సార్. పిల్లల చదువు చదువుల ఫీజులు కావాలనేసి కాయగూరల పంటలో దిగాను సార్. నేను స్వీట్ కార్ను, వంకాయ, టమాటా, ఆ తర్వాత బీర మూడు పెడతాను సార్. నాలుగు భూమిని ఫుల్గా దున్నేసి ఆవు పేడ ఉంటుంది, గేదె పేడ పట్టుకెళ్ళి ఫుల్గా గత్తం వేసేస్తాం సార్. పేడ వేసేస్తాం, మసాగా దున్నేసి అప్పుడు మొక్క వేసిన ఇరవై రోజుల తర్వాత వర్మి కంపోస్ట్ అట్టుకెళ్తాం సార్. ఎకరాకి మూడు వందల కేజీలు అట్టుకెళ్తాం సార్.
మూడు వందల కేజీలు తీసుకుంటారు.
మూడు వందల కేజీలు తీసుకుంటాం సార్. మూడు వందల కేజీలు మూడు రెండు టన్నుల కింద వేస్తాం సార్. అంటే పదిహేను ఇరవై రోజులకి ఇరవై రోజులకి వేస్తాను.
చేస్తారా?
అది కాపుకి వచ్చేస్తుంది సార్. కాపు వచ్చిన తర్వాత అవసరం లేదు సార్. కాపు వచ్చిన తర్వాత.